నేను మీకు ఒక టాస్క్ ఇస్తాను.
హ్మ్.
సో బేసిక్గా టాస్క్ ఏంటంటే, రీసెంట్గా ఆయన పేరు మీసాల గుర్రప్ప, కోయా రే కోయా కో, ఆ సాంగ్ మీకు తెలుసు కదా.
హ్మ్. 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 <laughs> అవునవును.
ఆ సాంగ్ సోషల్ మీడియాలో ఎంత ఫేమస్ కూడా మీకు తెలుసు.
హ్మ్. హ్మ్.
నేను ఒక లిస్ట్ ప్రిపేర్ చేశాను అన్న, ఒక 20 మెంబర్స్ ఉంటారు సెలబ్రిటీస్.
హ్మ్. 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 హ్మ్.
నేను ఒక్కొక్కరి పేరు చెప్తాను, వాళ్ళు గనక ఆ సాంగ్ పాడితే ఎలా ఉంటుందో మీరు నాకు చెప్పాలి.
హ్మ్. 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 హ్మ్.
Task okay?
Task okay. ఓకేనా?
Okay task. రీసెంట్గా సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయింది కోయా రే కోయా కోయా, ఈ సాంగ్ని మన bhaviri mimicry artist Shivanna, నేను కొన్ని వాయిస్లు ఇస్తాను, ఆ వాయిస్లో ఆయన పాడతారు. ఇది టాస్క్, చూద్దాం మరి ఎలా పాడతారు.
హ్మ్.
సో ఫస్ట్ సెలబ్రిటీ balakrishna గారు.
ఆ! కోయారే కోయ్ కోయ్ భామ, అరే మామ రే చందమామ, కోయ్ కోయ్ కోండి కోయ్ భయ్యా పంచోరే భయ్యా భజన జమారే, చప్పట్లు కొట్టండి మీరు చప్పట్లు కొట్టండి, కోయారే కోయ్ కోయ్ మామ, అరే మామ రే చందమామ, కోయ్ కోయ్ కోండి కోయ్ చందు కోండి కోయ్,
బావా ఏకు పెగ్గులే, ఏకు పెగ్గులే సార్ నాగార్జున గారు.
అరే మామ ఏక్ బెగ్లా. <laughs> కోయారే కోయ్ కోయ్ మామ, అరే మామ రే చందమామ, కోయ్ కోయ్ కోండి కోయ్ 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 కోండి కోయ్ మామ రే చందమామ, భజన జమారే భయ్యా భజన జమారే, చప్పట్లు కొట్టండి మీరు చప్పట్లు కొట్టండి, కోయ్ కోయ్ కోండి కోయ్. <laughs> చిన్న Bag తీసుకుంటా, చిటికలో వచ్చేది.
Thank you sir. చిటికలో వచ్చేస్తుంది. మన నందమూరి తారక రామారావు గారు, సీనియర్ ఎన్టీఆర్ గారు.
సీనియర్ ఎన్టీఆర్. <laughs> కోయారే కోయ్ కోయ్ మామ, అరే మామ రే చందమామ, కోయ్ కోయ్ కోండి కోయ్ భయ్యా పంచోరే భయ్యా భజన జమారే, చప్పట్లు కొట్టండి మీరు చప్పట్లు కొట్టండి, ఏం చందు చప్పట్లు కొట్టండి.
కొట్టేశాను sir. Thank you so much sir. అన్న ఇది కొంచెం కష్టం అనుకుంటా, ఓకే అనుకుంటే ఓకే. జూనియర్ ఎన్టీఆర్ గారు చాలా రేర్ వాయిస్, ఆయన వాయిస్ గబుకుని ఎవరు చేయలేరు.
జూనియర్
బట్ జూనియర్ ఎన్టీఆర్ గారు
<coughs> జూనియర్ ఎన్టీఆర్ యాక్చువల్గా ఏ పాట అయినా సరే, ఏ ఆర్టిస్ట్ అయినా సరే, వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళు పాడినప్పుడు ఒక రకంగా ఉండదు, ఖచ్చితంగా డిఫరెన్స్ వచ్చేసేస్తుంది.
ఒకలా అవును, చేంజ్ ఉంటుంది, డిఫరెన్స్ ఉంటుంది.
ఈ మనవాళ్ళు ఏం చేస్తారు, యూట్యూబ్లో కింద ఇక మొదలెడతారు, ఇక అలా లేదు ఇలా లేదు అది ఇది ఇంకా.
ఇక లేదు అలా లేదు ఇలా లేదు లేదన్న మీరు ట్రై చేస్తున్నారు, మీకు కూడా అర్థం కావట్లేదు, మీరు ట్రై చేస్తున్నారు, కింద కామెంట్ పెట్టే వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం చూస్తాం.
కోయారే కోయ్ కోయ్ మామ, అరే మామారే సంద మామ, Koi Koi Kodni Koyi, బండి బంజోరే భయ్యా భజన జమారే, బండి బంజోరే భయ్యా భజన జమారే, చప్పట్లు కొట్టండి మీరు చప్పట్లు కొట్టండి.
కొండవలస గారు
ఒరేటి కోయారే కోయ్ కోయ్ మామ, అరే మామారే చంద మామ, కోయ్ కోయ్ కోని కోయ్ నేను ఒప్పుకోను అయితే ఓకే, బండి బంజోరే భయ్యా భజన జమారే, చప్పట్లు కొట్టండి మీరు చప్పట్లు కొట్టండి, నేను ఒప్పుకోను.
సూపర్.
అన్న మన ప్రకాష్ రాజ్ గారు.
కోయారే కోయ్ కోయ్ మామ, అరే మావారే చంద మామ, కోయ్ కోయ్ కోండి కోయ్ కోయ్ అంట్రా కోండి కోయ్ అంట్రా చందు తింటాడంట, ప్లీజ్ రా బండి పంచోరే భయ్య భజన జమారే, చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టి చావండి, చప్పట్లు కొట్టండి రా.
అన్న మన డిప్యూటీ సీఎం అన్న, మన డిప్యూటీ సీఎం గారు.
నిజంగా చాలా సంతోషంగా ఉంది. చాన్నాళ్ళ తర్వాత ఎంటర్టైన్మెంట్. పాట పాడమని అడిగాడు చందు. చందు కోయారే కోయ్ కోయ్ మామ, ఒరే మామోరే చంద మామ, కోయ్ కోయ్ కోణి కోయ్, బండి బంజోరే భయ్య భజన జమారే, బండి బంజోరే భయ్య భజన జమారే. చప్పుడు కొట్టండి మీరు గట్టిగా చప్పుడు కొన్నా. ఓ ఓ
వీరమల్లు కొట్టమంటే చప్పట్లు కొట్టారు.
కొట్టాలి.
ఓకే అన్న, మన chandrababu నాయుడు గారు.
ఏమయ్యా చందు, పాట పాడమంటావా?
పాడండి
ఓకే, తప్పకుండా పాడతాను, దీన్ని ఎవ్వరూ తప్పుగా తీసుకోవద్దు. కోయారే కోయ్ కోయ్ మామ, అరే మామారే చంద మామ, కోయ్ కోయ్ కోడి కోయ్. ఏంటాయే కోడి కోయడం?
సార్. బాగా ఫేమస్ సార్ ఇన్స్టాలో.
అందుకే అడిగావు, నాకు తెలుసు. కోయారే కోయ్ కోయ్ మామ, అరే మామారే చంద మామ, కోయ్ కోయ్ కోడి కోయ్.
సార్ మీకు ఇష్టమా సార్ చికెన్ కోడి తింటారా సార్?
ఏమయ్యా ఎందుకు పిలిచావయ్యా? మధ్యలో ఇంటర్వ్యూ పాట పాడమన్నావు సరే, మళ్ళీ కోడి ఇష్టమా కుక్క ఇష్టమా అని అడుగుతాడా నువ్వు?
అని మళ్ళీ దొరకరు కదా సార్, మీరు దొరికినప్పుడే అడగాలి డౌట్స్.
నాకు చికెన్ చాలా బాగా ఇష్టం తమ్ముడు, ఆల్మోస్ట్ వారంలో 3-4 సార్లు తింటాను. ఓకేనా?
Thank you sir.
బండి బంజోరే భయ్యా భజన జమారే. చప్పలు కొట్టండి, మీరు చప్పలు కొట్టండి, అదే మాదిరిగా ముందుకు పోవాలి తమ్ముడు.
వెళ్తున్నాను సార్, thank you sir. అన్న KCR గారు.
ఏంది లొల్లి, ఏంది లొల్లి? కోయారే కోయ్ కోయ్ మామ, అరే మామారే చంద మామ, కోయ్ కోయ్ కోణి కోయ్. కోణి కోయాలి, మంచి పార్టీ చేయాలి. ఏమైనా చేస్తావా లేదా?
సార్ కోడ్ ఒకటేనా ఇంకేమైనా ఉందా సార్ పార్టీ?
మేకలు ఇట్లా కొయ్యాలి, కోడిని కొయ్యర్రి గట్టిగా మేకలు కొయ్యర్రి అని వాడతాను నేనైతే.
ఓకే sir.
ఆయన అట్లా వాడిండు. ఓకేనా? మంచి పార్టీ పెట్టాలి, అన్ని ఉండాలి పార్టీలో,
సార్ ముందు
అది కూడా ఉండాలి. ఏం మాట్లాడుతున్నావు చందు?
సారీ సార్.
తెలంగాణలో ఇంకా పార్టీ లేకుండా ఉంటుందనే ఇది పద్ధతి కాదు.
అవును సార్, అందుకే
ఓకేనా?
అంటే పాట ఒకటే కాకుండా మధ్యలో ఏమన్నా అడిగినా కూడా అదే వాయిస్తో ఆ స్పాంటేనియస్గా సమాధానం చెప్పడం కూడా భలే ఉందన్న.
అంటే యాక్చువల్గా నాకు ఉన్న ప్లస్ పాయింట్ అదేనమ్మా. ఏంటంటే నేను
ఎక్కువ డైలాగులు నేర్చుకుని డైలాగులతోనే ముందుకెళ్ళను. ఎప్పుడైనా సరే షో చేసేటప్పుడు కూడా నాకు మంచి షోలు ఉండడానికి గల కారణం కూడా అదే అనమాట. షో చేసేటప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల మీద, అక్కడ ఉన్నటువంటి సందర్భం మీద తీసుకుని చేస్తానన్నమాట.
జోకులు చాలా బాగుంటది.
స్పాంటేనియస్గా చేస్తాను, బాగా పడి పడి నవ్వుకుంటారు అనమాట.
అవును అవును, సూపర్ అన్న.
అట్లా.
ఇప్పుడు విహెచ్ హనుమంతరావు గారు.
అరే బాబు, నీ అమ్మ గా పాట ఎవడు పాడతాడు బాబు? అరే అరే బాబు, కొయ్యారే కోయ్ కోయ్ మామ, అరే మామ అరే సొంత మామ, అరే కోయ్ కోయ్, అరే కోని కోయ్, అరే బాబు కోని కోయాలి, మేకలు కోయాలి, అన్నిటి కోయాలి బాబు. అరే నీ అమ్మ మీరు కోస్తే రేవంత్ అన్నను మళ్ళా సోనియమ్మను రాహుల్ భాయ్ని మొత్తం అందరినీ భోజనానికి పిలవాలరా బాబు. గట్టి కోయరి. అరే బండి బంజోరే భయ్యా భజన జమరే, చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి. కోయారే కోయ్ కోయ్ మామ, అరే మామ అరే చంద మామ, కోయ్ కోయ్, అరే బాబు కోని కోయరా బాబు.
Thank you sir. ఇప్పుడు మన ఎక్స్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కోయి కోయి కోని కోయి అనే సాంగ్ పాడితే ఎలా ఉంటుందో శివన్న చేసి చూపిస్తాను. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, మా మీద ఎలాంటి కేసులు గీసులు పెట్టకండి, సారీ.
ఈవేళ ఒకటే చెప్తా ఉన్నా, ఒక చక్కని పాట వచ్చింది, పాటని పాడమన్నాడు తమ్ముడు. కోయారే కోయ్ కోయ్ మావ, అరే మావారే చందమామ, మామారే చందమామ, కోయ్ కోయ్ కోని కోయ్, కోయ్ కోయ్ కోని కోయ్, కోని కోయాలి, అందరూ కోని కోయాలి. కోయారే కోయ్ కోయ్ మామ, అరే మామారే చందమామ, కోయ్ కోయ్ కోని కోయ్, బండి బంజోరే భయ్య భజన జమారే. చప్పట్లు కొట్టండి, మీరంతా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టమని శవనీయంగా మనం చేస్తా ఉన్నా.
నమస్తే అక్క, నమస్తే చెల్లి, నమస్తే అవ్వ, నమస్తే అన్న, చాలా బాగా పాడు అన్న. పోసాని కృష్ణమురళి గారు అన్న.
రాజా కోయారే కోయ్ కోయ్ రాజా, అరే బావా రే సంద బావా, కోయ్ కోయ్ కోని కోయ్ రాజా, కోని కోయ్ రాజా, బండి బంజోరే భయ్యా భజన జమారే, కోయ్ కోయ్ కోని కోయ్, సప్పుడు కొట్టవయా.
రాజా,
అయిపోయింది Raja.
thank you sir, thank you sir. అన్న ఇది అసలు ఈ వాయిస్కి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. amithabachan గారు,
amithabachan గారు వాయిస్.
amithabachan గారు Koi Koi Kodni Koyi Song పడితే ఎలా ఉంటుందో అన్న చూపిస్తారు. Okay ready.
కోయారి కోయ్ కోయ్ మామ, అరే మామ రే చంద మామ, కోయ్ కోయ్ కోని కోయ్, బండి బంజోరే భయ్యా భజన జమారే,
చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి. Thank you Chandu, thank you very much.
Super super. Last voice అన్న, కొంచెం నా వాయిస్ మిమిక్రీ చేస్తారా కుదిరితే?
యాక్చువల్గా ఆయన నేను సినిమాలో చేసాం, కాంబినేషన్ చేసాం. ఆయన నేను బార్బరీక్లో.
ఏ సినిమా అన్న? ఓ ఉందా? ఓకే ఓకే, ఉన్నారు.
ఉన్నారు, ఆయన ఉన్నారు.
ఓకే.
ఆయన వాయిస్ విటివి గణేషన్ గారు.
ఈటీవీ అస్సలు వాయిస్ ఏదైనా ఆ కామెడీ కూడా చేయక్కర్లేదన్న, జస్ట్ గూస్ బంప్ కేశవ అన్నా కూడా నవ్వచ్చు.
<laughs>
సో ఆయన వాయిస్ మన గణేషన్ గారు
కూయరే కూయ్ కూయ్ సాంగ్ పాడాలా?
పాడాలి.
చచ్చిపోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలా జోకేస్తున్నావే, ఏంటి చందు ఇది? కోయరే కోయ్ కోయ్ మామ, అరే మామ రే చంద మామ, కోయ్ కోయ్ కొన్ని కోయ్ బండి బంజోరే భయ్య భజన జమారే. చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి. తమ్ముడు మాట్లాడటమే చాలా కష్టం, నువ్వు పాట పాడమని అడుగుతున్నావు, ఏమన్నా న్యాయం ఉందా?
అండ్ మన సీనియర్, ఓల్డ్ is gold కదా, మన అద్భుతమైన యాక్టర్ అయిన తెలుగు సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడంటే ఆయన లేకుండా మాట్లాడడం.
అవును, ఎవరు?
ఎస్వి రంగారావు గారు.
ఎస్వి రంగారావు గారు.
సో ఆయన కనుక కోయారే కోయి సాంగ్ పడితే ఎలా ఉంటుంది సరదాగా?
సరదాగా ఎస్వి రంగారావు గారి వాయిస్ చాలా గంభీరమైనటువంటి వాయిస్. ఆ వాయిస్ నాకు నిజంగా చాలా ఇష్టం. యాక్చువల్గా మళ్ళీ అటువంటి బ్రహ్మాండమైన వాయిస్ ఇప్పుడు ఎవరికైనా ఉందంటే అది నెక్స్ట్ balakrishna గారికి అట్లాంటి వాయిస్. నాకు ఇప్పుడు ఈయన వాయిస్, అప్పుడు ఆయన వాయిస్ చాలా ఇష్టం అండి, రెండు వాయిస్లు. సో ఎస్వి రంగారావు గారిది మీరు యాక్చువల్ కొత్తగా అడిగారు, అది ప్రయత్నమే. సరే చూద్దాం. <clears throat> మామూలుగా ఏమిరా బాలక, కోయారే కోయ్ కోయ్ పాట పాడవలనా, పాడేదన పొమ్ము, కోయారే కోయ్ కోయ్ మామ, అరే మామారే చంద మామ, ఆహా ఏమిరా బాలక కోడిని కోసేదవా, కోయ్ కోయ్, ఆహా కోడిని కోయ్, బండి బంజోరే, భయ్యా భజన జమారే, చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి, ఆహా ఏమిరా బాలక బాగా పాడితినా.
Wow, super super.